హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ బ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి లాస్ట్ రోజు ట్రిప్ అనమాట. ఈరోజు మేము ఏ విధంగా ఎంజాయ్ చేసాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
మీరు అప్పుడే వచ్చేసారా? చెప్పాం.
చిన్నది రోడ్డు ఇక్కడ, వన్ వే.
ಇನ್ನೊಂದು ರೋಡ್ ಇದೆ.
ఎక్కడికి వెళ్తున్నాం?
ఏంటన్నా?
ಎರಡು ರೋಡ್ ಇದೆ.
చాముండి హిల్స్.
అవునవును,
ఇది హిల్ పేరు చాముండి హిల్. ఓకే.
అమ్మవారు కొండ మీద ఉన్నారు ఇక్కడ. ఎక్కాల పైకి
కాదులేమా, ఏ ఎక్కనవసరం లేదు.
పైనే ఉన్నాం, ఇంకేం పైకి ఎక్కుతావు?
అదే కదా, పైకి ఆల్రెడీ వచ్చేసాము హిల్ పైకి. మా టెంపుల్కి ఇంత మంచి ఫెసిలిటీ ఉంది పార్కింగ్కి కదా, లైక్ మాల్స్లో పెట్టినట్టుంది ఇక్కడ. వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
వెళ్ళిపోతున్నాం, గుడి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ పార్కింగ్ కూడా చాలా బాగుంది సోని. గుడికి వచ్చి పైన దొరకలేదు, తీసుకోండి పోండి.
మా కొబ్బరికాయ ఎంత తీసుకోవాలా?
మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళాలి.
తీసుకోండి తీసుకోండి.
కొబ్బరికాయలు ఒక చోటు ఇవ్వాలి, అదే కొట్టడానికి. ఇంకోటి వేరే చోట ఇయ్యడం అంతే.
ఓకే Okay okay. ఇక్కడ చీరలు కూడా పెట్టారు.
అమ్మవారికి ఇంకా ఇచ్చేవాళ్ళు ఇవ్వచ్చు.
బుట్ట ఇవ్వరా? ఏమో మరి బుట్ట ఇవ్వరు అనుకుంటా, అందుకే బ్యాగ్లో పెట్టారు.
బుట్టాలు అందుకే బ్యాగ్లో వేసి ఇచ్చారు.
ఎవరేనా
బ్యాగ్లో పెట్టి వాళ్ళు మళ్ళీ వేరే పెట్టుకోవాలి కదా, అందుకు బుట్ట కావాలా?
బుట్ట కావాలి నాకు.
<laughs> సెట్టింగ్ అమ్మా, సెట్ చేసి అట్లా ఇచ్చి ఆ తర్వాత మళ్ళా
అంత షాపింగ్ ఉన్నట్టుంది. ఎంత
బొమ్మలు కావాలా మీకు? బొమ్మలు
అక్కర్లేదు, ఎంత షాపింగ్ ఉంది ఇక్కడ అంతా. ఇంకా
మనకి బ్యాగ్ ఒకటి ఇచ్చినారు, అందరికి బుట్టాలు ఇచ్చారు.
అదే చెప్తున్నా, మనకు బుట్ట వేయలేదు.
అయ్యో
it's okay రా, ఏమి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి.
ఎలా రా 300 రూపీసా? వాళ్ళు బుట్ట కాస్ట్ కూడా వేసుంటారు.
అవునా?
మరి
కన్నా ఒకటి చిన్నది అదిగో వచ్చేసాను చూడు
అదే ఇక్కడ కూడా ఉన్నాయి టెంకాయలు, కాకపోతే అక్కడ ఏంటంటే వాళ్ళు అక్కడ లోపల ఉండవు లోపల ఉండవు అని చెప్పారు. ఇక్కడ కూడా దొరుకుతాయి.
కదా, ఆయన చెప్పాడు. ఏరా ఎంతంటే ఇక్కడ? ఇక్కడ ఎంతంట?
ఇక్కడ 300.
300ఏనా?
కింద వాళ్ళు పైన ఉండరు పైన ఉండరు అంటారు. పాపం పైన వాళ్ళకి బిజినెస్ లేదు.
అదేగా
10 ఏళ్ళ పిల్లలకు ఫ్రీ.
10 years వరకు ఫ్రీలే. బట్ ఇదేంటంటే స్పెషల్ది 100 రూపీస్ ప్లస్ 1 ఫ్రీ లడ్డు, మామూలుది 30 రూపీస్.
అవును,
పునీత వెళ్ళింది టికెట్ తీసుకోవడానికి.
ఎందుకు ఫోన్ చేయరా?
తీసుకొస్తుందిలే పునీత. ఏ సీతాకోక చిలుకలు తి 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 తి.
ఇంకా టికెట్ తీసుకున్నాం, వెళ్దాం పదండి.
టికెట్ పద పద ఫాస్ట్గా వెళ్దాం.
పద పద.
మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ బ్యారియర్ గేట్స్ ఉన్నాయా అక్కడ ఎక్కేటప్పుడు ఎవరో తోసారు, తోస్తే బ్యారియర్ గేట్స్ మీద పడ్డాం,
అయ్యో,
అందరు తెలుసా?
అందరం పడ్డాం.
అవి పడ్డాయా? అవి పడ్డాయా?
బ్యారియర్ గేట్స్ పడిపోయాయి, దాని మీద పడ్డాం మేము.
అమ్మో
అంటే అంతమంది ఉన్నారు.
అంతమంది ఉన్నారు.
ఓకే ఓకే పద.
దసరా అప్పుడు దామా మనం
స్పెషల్ టికెట్ అయినా అట్లనే ఉండింది.
ఇప్పుడు మనకు టైం ఎంత పడుతుందో మరి.
ముందు వచ్చి మంచి పని చేసాం దసరా కాకుండా దర్శనం అయితే.
అదే సోనీని పట్టుకున్నాయి ఇవి. ఏ నీ చుట్టూనే ఉన్నాయి.
ఏం కాదమ్మా, అవేం చేయవు కానీ.
రండి రండి.
దో పుంత ఎక్కడ
స్పెషల్ దర్శనం లైన్ ఏదిరా?
చిన్న ఇది చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్.
మీరెక్కడ, ఏ ఊరు? అవునా,
చాలా మంది ఉన్నారు, సండే కాబట్టి అనుకుంటా. ఇదంతా ఫ్రీ దర్శనం లైన్ అనుకుంటా కదా. ఫ్రీ దర్శనం అంటే బేసికల్ 30 రూపీస్.
లోపల కొంచెం ఎక్కువ రూట్లు ఉంటాయి.
100 కూడా ఎక్కువ ఉన్నారా? 100 కూడా ఎక్కువ ఉన్నారు.
కానీ లోపల తిరిగే తక్కువ సోని, నువ్వు డైరెక్ట్ ఎంట్రీలా ఉంటది అక్కడ.
ఓకే ఓకే
ఈడ తిరిగి తిరిగి రావాలి అన్ని. ఇప్పుడు ఇట్లా పోతున్నారా, ఇట్లా పోయి మళ్ళీ ఆడొస్తారు.
ఓకే. ఆహా అదేలే.
కింద చూడు, మళ్ళీ ఆ లైన్లో వస్తారు వాళ్ళు. అది చాలా రూట్ అది. డాడీ వెనకాల చాముండేశ్వరి పాట పాడుతున్నాడు.
పాట పాడుతున్నారు అఖిలాండేశ్వరి చాముండేశ్వరి. డాడీ ట్రిప్ మొత్తం ఫోటోలు తీసుకోవడానికే సరిపోయింది. ఆ ఫోటో ఫోన్లో సరిగ్గా రావు పెట్టవు, ఊరికే తీసుకుంటావు. నేను పెడతా అన్నా కదా డాడీ వాట్సాప్లో.
ఎందుకు రావు డాడీ ఫోన్లో HD clarity వస్తాయి.
అబ్బా దారుణమైన క్లారిటీ అది.
కాదు, ఏదైనా చూస్తాడు అలా ఫోటో ఫోన్ పైకి తీసి ఒక ఫోటో కొడతాడు.
ఒక ఫోటో తీసుకుంటాడు. వెళ్ళి
అట్లా వాట్సాప్ స్టేటస్ పెడతాడు అంటే అట్లా కూడా పెట్టాడు.
ఇప్పుడు వెళ్ళాక అందరికి వాళ్ళ కొలీగ్స్కి అందరికి చూపియాలి అందుకు.
డాడీ తెచ్చుకున్నావా మీ ఫ్రెండ్స్కి లడ్డూలు?
వద్దు చాలు.
ఏంది అమ్మవారు?
అమ్మవారిని చూసారా అంటున్నా.
అవును అంత క్లారిటీగా కనిపించలే.
చిన్నగా ఉన్నారు
చాలా చిన్నగా ఉంది, పైనంతా అలంకరణ పెట్టేశారు, మొహం కూడా అంత ఎక్కువ
అదేమో చిన్నది, చిన్న ఉంటుంది.
అందులో.
కనిపించట్లే.
దూరం నుంచి చూసేదయ్యి అసలు బాగా.
దూరంగా అన్నారు, మనం బయట పోతుంది.
కానీ ఏంది ఎక్కడ చెకింగ్, అసలు చెకింగ్ లేనే లేదు అసలు కదా.
లేదు
అవు, సెల్లు పక్కన పెట్టేది లేదు, హ్యాండ్ బ్యాగులు చెక్కింగ్ లేదు, ఏం లేదు.
లేదు,
నార్మల్గానే డిటెక్ట్ చేయడానికి ఒకటి ఉంటాయి కదా ఎంట్రీలో, అది కూడా లేదు.
అవును అది కూడా
ఏం లేదు.
కానీ కొండ మీద ఈ ప్లేస్లో బాగా సెట్ చేసినారు అయితే.
ఉంది పైన.
ఓ పోదాం పండి.
ఉంది ఉందిలే.
దా.
లంచ్ 1 అవర్ పడుతుంది. ఎట్లయినా 1 అవర్ అనుకున్నా కూడా.
ఒక జాంకాయ తీసుకో. కొంచెం ఏంటి ఉప్పు.
ఒకటి నువ్వు తీసుకో డాడీ, ఒకటి పక్కకు తీసుకో. ఊరికే లంచ్ వరకు ఆకలి వేస్తుంటదని అంతే.
అంతే అంతే.
మైసూర్ ప్యాలెస్ పైన.
యాడ్రా?
ఇదొక అదే.
అది ప్యాలెస్ ఎదురా నీ బొంద తెల్లగా ఉంది.
అలా.
అది కాదు ప్యాలెస్. కాదు కాదు.
అదిగో అక్కడ టోంబ్ లాగా ఎల్లో కలర్ మధ్యలో.
అదే ప్యాలెస్. యాడ్రా? ఇంతేనా భయ్యా? ఇంతేనా? అదిగో పైన Mickey Mouse, Donald Duck, Mickey Mouse, Scooby Doo, Tom and Jerry అన్నీ ఉన్నాయి. బాగుంది.
బాగా చేశారు. ఏం సూప్ ఇది? న్యూడిల్స్ వేసాడు సోనీ.
మాంచో.
మ్యాంచోను.
వెజ్ మాంచో. ఇది baby corn Manchuria and gobi Manchuria.
Okay.
అనుకుంటున్నావు నువ్వు?
అంతే డాడీ, హైదరాబాద్ ఫలక్నామా అట్లా ఫలక్నామా అయితే మనల్ని రానియరు, వీళ్ళైతే కనీసం రానిచ్చారు.
హాయ్ అండి. ఇంకా ఇప్పుడైతే మామూలుగా శాంటిది అది మ్యూజియం చూసేసి వచ్చాం కదా. సో ఆ తర్వాత భోంచేసుకొని వచ్చి ఇక్కడ లలితా మహల్ ఇక్కడ చూడ్డానికి అయితే వచ్చేసాము. ఫస్ట్ బయట అయితే ఏమో చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేదు, లోపల ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఏం పునీత, నువ్వు ఇంత ముందుకు చూసావా?
చూడలేదు. ఇదే రెండు కళ్ళు చాలట్లేదంటే ఇంకా మైసూర్ ప్యాలెస్.
అది కూడా ఈవినింగ్ వెళ్తున్నాం,
సండే రోజు వెళ్తున్నాం.
చూద్దాం. ఇదా
ఎక్కడ?
ఇది ఆయన గెస్ట్ హౌసా?
డాడీ నిన్నటి నుంచి మైసూర్ రాజు కృష్ణరాజు వడియార్ అని అనడం తప్ప దాని గురించి ఏమీ చెప్పట్లేదు. అదొక్కటే తెలుసు, ఆ పేరే చెప్తున్నాడు అంతే. వడియార్ వడియార్ అంటున్నాడు.
మొత్తం అంతా పెయింట్స్ కొడుతున్నారు, అంటే సీజన్ ఉందనే ఏమన్నా?
దసరా ఉంది కదా, సో విజిటింగ్ ప్లేస్ కాబట్టి ఇంక మొత్తం రెనోవేట్ అంటే కాదు, బయటికి నీట్గా కనిపించేలాగా వైట్ పెయింట్ కొడుతున్నారు.
అదేలే. ఫొటోస్ దిగుదామా రెండు ఏమన్నా అక్కడ?
రిలాక్స్ హౌస్ అని
ఇక్కడ చూడండి లైట్స్. భలే ఉంది కదా, కళ్ళారా చూసైనా ఆనందించవచ్చు.
మమ్మీ కూర్చుందాం రా అక్కడ.
కూర్చున్నాం ఫస్ట్ చూసేసి
సోఫా మీద కూర్చుందాం రండి.
Residential only.
KGF movie కొన్ని సీన్స్ ఇందులోనే తీసింది. KGF 2లో చూపిస్తలే ఇప్పుడు. Daddy is relaxing, only uncle vibes.
వా ఏముంది కదా అసలు. ఫుడ్డా?
చికెన్ ఉంది, ఫిష్ ఉంది, మటన్ ఉంది.
అవునా?
మటన్ లేదు.
అంటే మనం టెంపుల్ పోయేసి వచ్చాం కదా ఈరోజు, మనం ఏం నాన్ వెజ్ తినం.
Buffet buffet
మనకి ఇష్టమైనట్టు మన ఇష్టం ఏవైనా తినొచ్చు.
అంత యాడ్ తినరు మామూలుగా. బార్బిక్యూ కూడా 700 800 అవుతాయి.
అట్లా
సో
మటన్కు ఇక్కడ మటన్ లేదు, ఫిష్ ఉంది అంతే.
గొప్పగా ఉండదేమో ఫుడ్.
అంతే.
300 తిని తినలేడు ఇక. వానికి 500 ఆదాయం ఉంది.
అవును మరి, బార్బిక్యూలో కూడా అన్నీ అంతే కదా.
కాఫీ 100 రూపాయలు వేసుకుంటే అది సరిపోయాయి.
ఇంకా నువ్వు 800 మీద తినాలి కట్టినప్పుడు.
400 మీకు ఆదాయం ఉంది బా, ఎదుగుతావు.
కడుపు పట్టినంతే కదా మనం తినగలిగేది, ఎక్కువ తినలేము. కానీ ఐటమ్స్ రుచి చూస్తాం.
లేలే, మనం ఇందాక హోటల్కి వెళ్ళ ముందు వచ్చింటే గనక తినిందుము.
ఆకలి అవుతున్నది, ఆ ఊపున కొంచెమన్నా తినిందు.
నువ్వు 885 పెట్టి కొంచెం తిన్నా ఎక్కువ తిన్నా వాడేం పట్టించుకోలే కానీ.
నేను చెప్పేది కొంచెమన్నా గిట్టుబాటు అవ్వు అంటున్నా.
అది ఇట్లాంటి థీమ్ ఉంటదిలే వేరే రెస్టారెంట్స్లో, ఎందుకు ఉండదు సోని?
అనా.
ఇక్కడ తిన్నామని చెప్పుకోవచ్చు బయట అంతే.
సినిమా షూట్లు ఇక్కడ జరుగుతుంటాయేమోలే సోని, షూట్లు కూడా ఉంటాయేమో అబ్బా.
వీళ్ళిద్దరు అసలు ఆకాశంలో.
సోని, ఏంది ఇది? అప్పట్లో అంటే అది ఇట్లా పుల్ల మాదిరిగా పెట్టి ఇట్లా ఆడుకునేదే, ఏమంటారు? ఆ? ఓహో, ఓకే ఓకే, నీకే బాధ తెలుసే. అట్లా ఆ కిటికీలు అప్పుడు కాక ఇప్పట్లో ఎవరు చేస్తున్నారు? ఆ?
అదేమా ఇట్లాంటివన్నీ అంటే
7,000.
7,000 per day.
Per day.
లేదు.
అది ఏం పెద్ద ఉంది.
ఏంట్రా ఎంతంట?
50 ఒకరొకరికి. అంటే చుట్టూరు తిప్పుకొని వస్తారా?
మేము అయిపోవాలరా తినేది.
వాడు కూడా అరగాలనే చెప్తున్నారులే. ఫోటో వాళ్ళతోనే దిగుదామా పుంత.
అవి మేము తీపించుకున్నాం కానీ కొంచెం బ్లర్గా వస్తాయి.
ఇప్పుడు దాంట్లో కూడా మన ఫేస్లు ఏం బాగా రాలే.
అదే లేదు, అది బాగుంది.
ఏ బా, నాదేం బాగా రాలే మొహం. చూసారు కదండి, మైసూర్ ప్యాలెస్కి వచ్చామన్నమాట. ఇక్కడ లోపల చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కానీ మనము టైమింగ్స్ ప్రకారం రావాలి. ఈరోజు సాటర్డే, సండే కాబట్టి మనకు లైట్లు వేస్తారా?
7 to 8 illumination అని రాసుంది.
ఓకే,
వేస్తారో లేదో తెలియదు, చూడాలి.
ఇలా ఈ పొద్దు లేదు, ఛాన్స్ లే.
అట్లా ఈరోజు లేదా?
ఎందుకు?
రాసిందాడా?
అది సౌండ్ అండ్ లైట్ షో కదా.
Sound and light
daddy పొద్దున breakfast కూడా లేదన్నాడు, తర్వాత ఉంది కాబట్టి ఇప్పుడు ఇల్యూమినేషన్ లేదు కాబట్టి ఇప్పుడు ఉంటుంది.
లే, sound and light cancel.
ఇప్పుడు ఉంది
అంటే దసరా అప్పుడు మామూలుగా సపరేట్గా లైట్స్ వేస్తారు అనేది బోర్డు మీద ఉందన్నమాట. అట్లా.
అంటే లైట్ అండ్ సౌండ్ షో అది.
ఓహో,
షో అది. అంటే దీని ఏమంటారు, హిస్టరీ గురించి చెప్తారు
Light and sound అంటే ఇవి వేస్తారు,
ఆహా, అదే అదేలే.
దాంట్లో
లైట్ వేస్తారు.
కానీ మనము లైట్లలో చూస్తేనే చాలా బాగుంటది. మీరు ఎప్పుడైనా వచ్చినా కూడా ఇట్లా ప్యాలెస్ చూడాలి అని అనుకున్నప్పుడు లైట్స్లో ఉన్నప్పుడు చూస్తేనే అందం.
మనం వెళ్ళి వచ్చేలోపు లైట్స్.
లైట్స్ పడతాయి. రండి. ఇక్కడ మామూలుగా సంచి ఇస్తారు, మనం అన్ని పెట్టేసుకొని ఆ బ్యాగ్ ఏ కౌంటర్ దగ్గర ఇస్తే ఆ కౌంటర్, మనది 8th counter.
Okay. Actually చెప్పులు వదిలిపెట్టాలి ప్యాలెస్ లోకి.
అవును, కంపల్సరీ. చంద్రముఖి సినిమా దీంట్లోనే నా తీసింది.
రాజా రాజా మహాత్మా
అనుకుంటా.
లక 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 లక.
అంటే.
ఇది టైల్స్ మీనా వర్క్ ఫినిషింగ్. ఇది ఈ టైల్స్ అప్పుడు చిన్న టైల్స్. బంగారం పెట్టుకునే బాక్సులు ఏమో ఇవన్నీ. కాళ్ళ బేబీ వాటితో స్టాండ్.
రన్నింగ్ కాళ్ళు దేవుడా. రన్నింగ్ కార్లేవు.
సెల్ఫీకి ఇచ్చిందా?
సెల్ఫీ దిరా తీ, ముందుకు లాగది. అక్కడ చేపిస్తాం.
సిల్వర్ పూత కాదు, సిల్వరే కావాలి.
సిల్వరే చేపిస్తాం రా. ఇన్ని రూములు ఉన్నాయి అప్పుంట. ఏంది డోరు? రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు, హనుమంతుడు.
బంగారుది చూసాం కదా ఇందాక రథం, అది 1970 వరకు రాజుని కూర్చోబెట్టే వాళ్ళంట చారియట్ దాని మీద. 1970 తర్వాత నుంచి చాముండేశ్వరి దేవతని కూర్చోబెడతారు.
ఓహో, దేవస్థానానికి వాడుతున్నారా?
ఇప్పుడు ఈయన బతుకున్నాడు ఇప్పటికి.
ఈయననా?
ఉన్నాడు ఇప్పటికి.
6 ఇయర్స్ ముందు ఒకటి పెళ్లి జరిగింది ఇక్కడ.
అవునా?
ఇంట్లోనే.
ఆహా.
దీంట్లోనే.
వాయబ్బా.
పెళ్లి కాకుండా
ఇందులో చేసుకుంటారంట పెళ్లి.
వాయబ్బో.
ప్యాలెస్ లో పెళ్లి.
అంత ఎత్తులో ఈ ఆర్ట్ ఎట్లా వేసినారో ఏం కథనో. అబ్బా, అసలు ఎక్సలెంట్గా ఉంది.
డీటెయిల్డ్ గా వేయడం అంటే చాలా కష్టం అసలు.
మరి స్తంభాలు ఉన్నాయి కదా అటు ఇటు దాంట్లో.
ఇది దర్బార్ అంట, అంటే అదే కింగ్ కూర్చుని ఇక్కడంతా వాళ్ళు కూర్చుంటారు అలా అనుకుంటా, నాకు తెలీదు. సరే డాడీ, దర్బార్ హాల్ అంటే ఏంది? అందరు ఇలా కూర్చుంటారు కదా ఒక దగ్గర, అదే ఇదే.
దర్బారు.
బంగారం అనుకుంటా కదా మొత్తము. ఏనుగులకు అలంకరణ.
అంటే విండోస్ అంటే ఇంకా
మొత్తం అయిపోయింది.
మైసూర్ ట్రిప్ అంతా కంప్లీటా?
కంప్లీట్. మార్నింగ్ ఫ్లైట్ ఎక్కిపోవడమే.
కానీ బాగా సాటిస్ఫై అయ్యాం కదా ప్యాలెస్ చూసి, ఎన్నో అనుభవాలు, గుర్తులు.
అదే బేసిక్ గా మంది ఎక్కువ లేరు కాబట్టి లిటరలీ 40 మినిట్స్ లో అయిపోయింది నిదానంగా.
బాగా నిదానంగా చూసుకుంటా వచ్చినాం. అవును.
లేదంటే ఫోటో దిగడానికి కూడా ఒక 10 నిమిషాలు ఆగాల్సి వస్తుంది.
అంటే ఇంకా దసరా అప్పుడైతే కుదరదులే.
దసరా అప్పుడు ఇంకా ఫోటోల గురించి ఆలోచించకూడదు, లైన్ లో పోతున్నావా లేదా అంతే. ఇంకా
బయటికి వచ్చేసరికి బాగా చల్లగా ఉంది.
ఇంకా 7కి ఇల్యూమినేషన్ కోసం వెయిటింగ్. అందుకే సండే వచ్చాం.
ఓకే
ఓన్లీ సండేస్, దసరా అప్పుడు కాకుండా ఓన్లీ సండేస్ ఉంటుందంట 7 to 8 illumination.
సరే, ఇంకా అప్పుడు చూద్దామా?
యా.
ఏం తింటున్నావు అమ్మ చూపి?
సోనీ, ఏనుగులు ఏనుగులు.
బటర్ మురుగులు.
Elephant training.
మా ఎలిఫెంట్
అవునే,
దసరాకా?
Training.
అమ్మో, ఎన్ని ఉన్నాయి చూడు.
చాలా ఉన్నాయి.
అది என்னம்மா எடுக்கணும்?
ఇక్కడ వెనక కూడా వస్తూనే ఉన్నాయి.
பாக்குறேம்மா.
మనం ఎంత చూసినా ఇలాగా ఒక్కసారి రౌండ్ ట్రిప్ వేస్తే బాగుంటుంది కదా.
వెనక మాత్రం ప్యాలెస్ సూపర్ ఉంది.
ఇంకా ఇక్కడ చూడండి, ఈ లైటింగ్ కోసము మేము చాలాసేపు ఎదురు చూసాము. కరెక్ట్ టైంకి మాకు వర్షం పడింది అనమాట. సో అందరూ ఇంకా చిల్లి పొల్లిగా ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయాము. మామూలుగా బయట మా మీల్స్ చేసేసుకొని రూమ్కి వెళ్ళాలనుకున్నాం, కానీ కుదరలేదు. ఇక్కడ రూమ్కి వచ్చిన తర్వాత అందరము బాగా తడిచిపోయాము కదా, డ్రయర్తో ఈ విధంగా మొత్తము జుట్టునంతా ఆరబెట్టుకుంటూ ఉన్నాము. ఇక్కడ కూర్చొని ఇంకా జొమాటోలో బుక్ చేసుకున్నామండి. ఇవాల్టి వీడియో చూసేశారు కదండి. తప్పకుండా మీరు మైసూర్కి వెళ్ళినప్పుడు ఇలాగా ప్యాలెస్ మాత్రం తప్పకుండా చూసేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.